హోమ్ మినిస్టర్ అనితగారు, ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ నిన్నటి నుంచి కూడాను వైసీపీ నాయకులు వెళ్ళి నెల్లూరు జైల్లోని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి ఆ డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరండి? తెలుసుకుని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి కదా. ఇంకా ఈరోజు కూడా మీరు ప్రెస్ మీట్ మాట్లాడారు, మేము ఫోన్ చేస్తున్నా మీరు ఎత్తే పొజిషన్ లేరు. అనిత గారు, ఎన్నిసార్లు కాల్ చేశాను నేను ఈరోజు మీకు. ఇంతకుముందు చే ఎత్తేవారు, సమాధానం చెప్పేవారు, ఇచ్చేసారు. ఇప్పుడు మినిస్టర్ అయిన తర్వాత ఏంటంటే ప్రోటోకాల్ ఉండొచ్చు, కానీ ఒక మీడియా పర్సన్గా ఇంతకు ముందు నుండి మనకు పరిచయం ఉంది కదా, మేము కొత్త వాళ్ళమేం కాదు కదా, మీ ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళమే కదా. మీరు ఫోన్ ఎత్తకపోయి అసలు ఎంత భ్రష్టు పట్టేటట్టు ఇంకా సొసైటీ తయారవుతున్నా సరే మీరు మీనమేషాలు లెక్కించుకుని ఇంక ఉంటున్నారంటే కనుక ఇది చాలా దారుణమైన పరిస్థితి చెప్తున్నానండి. చాలామంది పెద్దవాళ్ళు కూడా దీని మీద దీని గురించి మాట్లాడుతున్నారు చాలా మీడియాలో. చేతకాని దద్దమ్మల్లా తయారవుతున్నారా తెలుగుదేశం పార్టీ ఎన్ఐడి గవర్నమెంట్ అనేది అర్థమవుతుంది. దీని గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, మీకు త్వరలో తెలిసి వస్తుంది. ఇంకా మీనమేషాలు లెక్కించండి, బాగుంటుంది మీకు.